హాయ్ హలో, మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉండొచ్చు కదా ఈరోజు వీడియో ఏంటా అని. అవునండి, మినియేచర్ తాంబూలం సెట్ ఎలా చేశాను అని. సో యాక్చువల్గా ఇది నేను మా పిల్లల ఇద్దరు హాఫ్ సారీ ఫంక్షన్కి చేశాను అండ్ రిటర్న్ గిఫ్ట్స్లో యాడ్ చేయడానికి చేశాను అని చెప్పేసి నేను లాస్ట్ టైం ఒకసారి వీడియో పోస్ట్ చేశాను. దానికి గాను ఇన్స్టాగ్రామ్లో three point two million views వచ్చాయి అని చాలామంది అడిగారు, లైక్ ఫుల్ లెంత్ వీడియో ఇవ్వమని చెప్పి. సో నాకు అప్పుడు టైం కుదరక చేయలేదు. సో నేను ఇప్పుడు దీన్ని ఫుల్ మొత్తం అంతా ఎలా చేశాను అండ్ ఎక్కడెక్కడ కొన్నాను అన్న డీటెయిల్స్ అన్నీ అయితే ఫుల్ వీడియోలో అయితే మెన్షన్ చేశాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే please do subscribe Manthena's Masti. And already Manthena's మస్తీని subscribe చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. యాక్చువల్గా ఇది చేయటానికి రీజన్ ఏంటంటే, మనం ఏమన్నా రిటర్న్ గిఫ్ట్స్ ఎంత కాస్ట్ పెట్టి ఇచ్చినా, ఎంత తక్కువ కాస్ట్తో అయినా ఏదైనా సరే, ఎలాంటి రిటర్న్ గిఫ్ట్స్ అయినా జనరల్గా మనం తీసుకుంటాం, ఒక వన్ వీక్ టెన్ డేస్ వాడతాం, తర్వాత పక్కన ఎక్కడో పడేస్తాం కదా. సో అలా మర్చిపోతూ ఉంటాము. సో నాకేంటంటే మా పిల్లలిద్దరికి చేసినప్పుడు నా చేతితోటి ఏదైనా చెయ్యాలి అండ్ అది యూనిక్గా ఉండాలి అండ్ డైలీ వాళ్ళు చూస్తూ ఉన్నట్టు ఉండాలి అని చెప్పేసి ఆలోచించాను. దానికి గాను నాకు ఇది ఐడియా వచ్చిందనమాట. సో ఇది క్యూట్గా ఉంది అండ్ that ఇది fridge magnet కదా. సో ఇదేంటంటే డైలీ అందరూ ఒక ten twenty times fridge open చేస్తూ ఉంటారు. సో ఓపెన్ చేసినప్పుడల్లా మేము గుర్తొస్తూ ఉంటాం కదా అన్న ఐడియాతోటి ఇది నేను తయారు చేశాను. అండ్ ఇది నాకు చేయటానికి ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ టైం పట్టింది. ఎందుకంటే వీక్ డేస్ అన్నీ ఆఫీస్ ఉంటుంది కదా, ఓన్లీ సాటర్డే సండేస్ ఎప్పుడైతే ఖాళీ ఉంటుందో హాలిడేస్ ఆ టైంలోనే చెయ్యాలి కాబట్టి అంత టైం పట్టింది అనమాట. సో మీరందరూ కూడా చూడండి, హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా నచ్చితే ట్రై చేయండి.
సో క్లియర్గా నేను ఎలా చేశానో చూపించే ముందు ఒకసారి ఓల్డ్ వీడియో చూడని వాళ్ళ కోసం ఇది చూపిస్తున్నానండి. ట్రే చూసారా, మినియేచర్ చాలా చిన్నది, లైక్ మన అరచేతిలో పెట్టుకున్నా కూడా ఇంకా స్పేస్ ఉంటుంది, అంత చిన్నగా ఉంటుంది. సో నేను ఇందులో ఏమేమి పెట్టాను అని అంటే ఒక బ్లౌజ్ పీసు, పసుపు, కుంకుమ అండ్ తమలపాకు, వక్క, అరటిపళ్ళు అంటే తాంబూలం కోసం, అండ్ బ్యాంగిల్స్ అండ్ మనీ పెట్టాలి కదా, సో రిచ్గా ఉంటుందని ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ పెట్టాను. అండ్ ఇది వచ్చేసి కొబ్బరికాయ. కొబ్బరికాయ యాక్చువల్గా మనం తాంబూలంలో పెట్టాము, బట్ నాకు ఎందుకో చెయ్యాలనిపించి ఇలా తయారు చేశాను అనమాట. అంటే ప్లేస్ కొద్దిగా ఖాళీ ఉంది, ఏం చేయాలి అంటే నాకు ఇదే గుర్తొచ్చింది. సో నేను ఇది వన్ బై వన్ చూపిస్తాను ఎలా చెయ్యాలా అని చెప్పి. అండ్ ఇది వచ్చేసి fridge magnet అండి. సో ఈ నేను తాంబూలంలోకి నేను క్లే యూస్ చేసిందల్లా రెండిటికండి. లైక్ ఈ అరటిపళ్ళుకి క్లే యూస్ చేశాను అండ్ ఈ తమలపాకులో ఒక్క ఉంది కదా బ్లాక్గా, అది కూడా నేను క్లే యూస్ చేశాను. అండ్ ఈ కొబ్బరికాయకి కావాల్సిన లోపల పక్క బాల్ మాత్రం క్లే యూస్ చేశాను, పైన మాత్రం పీస్ పెట్టాను. సో నేను ఫస్ట్ క్లే ఉన్నది నేను మీకు చూపిస్తాను ఏం క్లే యూస్ చేశానా అని. నేను యూస్ చేసిన క్లే వచ్చేసి ఫెవిక్రిల్ మౌల్డిట్. సో ఇది మనకి అమెజాన్లో కూడా దొరుకుతుంది అండ్ నేను కొన్నప్పుడు అది ఆఫర్ కూడా ఉంది. నాకు యాక్చువల్గా ఇవి టూ బాక్సెస్ ఏమో ఆర్డర్ చేశాను, నాకు అందులో మిగిలిందనమాట ఇందులో. సో యాక్చువల్గా ఇందులో వాళ్ళు టూ టైప్స్ ఉంటాయన్నమాట.
లైక్ ఇలా రెడ్ కవర్ రెడ్ కవర్ తోటి కొన్ని, బ్లూ దాంతో కొన్ని ఇస్తారు. సో అన్నీ ఈక్వల్గా ఉంటాయి మనకి. చూసారా, ఇక్కడ రెడ్ ఉంది అండ్ కింద వచ్చేసి రెడ్వి ఉన్నాయి, పైన వచ్చేసి బ్లూవి ఉన్నాయి కదా. సో ఇలాగా టూ కలర్స్వి ఇస్తారు. ఆ టూ కలర్స్వి మనం ఈక్వల్ క్వాంటిటీ తీసుకొని మిక్స్ చేసుకోవాలండి. యాక్చువల్గా ఇది ఒకటేసారి ఎక్కువ మిక్స్ చేసి పెట్టుకుంటే ఏంటంటే గట్టిగా అయిపోతుంది. సో ఓన్లీ మనం ఎప్పుడైతే యూస్ చేస్తామో ఎంతవరకు యూస్ చేస్తామో అంతే ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. అంటే ఇది నేను యాక్చువల్గా యూస్ ఓపెన్ చేశాను కదా, అందుకే మనకి ఇలా కనిపిస్తుంది. ఇలా మనకి విడివిడిగా ఉంటే అయితే ఏమి గట్టి పడదు. మనం ఎప్పుడైతే లైక్ మా రెండు మిక్స్ చేసేస్తామో అప్పుడు గట్టి పడిపోతుంది అనమాట. సో అందుకని మనం మిక్స్ చేసిన వెంటనే యూజ్ చేసేసుకోవాలి. సో ఇదిగోండి, రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలి ఇలాగా ఫస్ట్. సో తీసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. సో ఇదే క్లే నేను దీంతో యూజ్ చేశాను. ఇది మనం ఎటువంటి ఆబ్జెక్ట్ చేసినా కూడా అది విత్ ఇన్ లైక్ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ లోపే గట్టి పడిపోతుంది. మీరు ఇది ఏమి యూజ్ చేయకుండా ఇలా ఉంచేసారనుకోండి, మిక్స్ చేసి గట్టి పడిపోతుంది అంటే ఇంకా దేనికి యూజ్ అవ్వదు. అందుకనే మనం కొద్ది కొద్దిగా కలుపుకుంటేనే బెస్ట్. సో మనం మిక్స్ చేసేసిన తర్వాత ఇది చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. సో ఇలా సాఫ్ట్ అవ్వాలి మనం, బట్ మనమైతే వెంట వెంటనే యూజ్ చేసేసుకోవాలి, లేకపోతే గట్టి పడిపోతుంది. అండ్ ఫస్ట్ ఒకటి ఏంటంటే కొబ్బరికాయకి మనకి ఎంతకై ఎంత అయితే సైజ్ కొబ్బరికాయ కావాలి అని మనం అనుకుంటున్నామో అంతే సైజు బాల్ కింద చేసుకోండి. ఇది నేను పక్కన పెడుతున్నాను, ఆరిన తర్వాత నేను కొబ్బరికాయ ఎలాగ చేయాలో చూపిస్తాను. ఈలోపు వేరే అన్నీ ఎలా చేశానో చూపిస్తాను. సో సో నెక్స్ట్ క్లే తోటి మనం చేసేది ఏంటంటే వక్క కదా. వక్కకి ఏం లేదండి, జస్ట్ ఇలా చిన్న చిన్నవి చేసేసుకొని ఇవి ఇలాగా నొక్కి వదిలేసాము. తర్వాత నేను దానికి బ్లాక్ పెయింట్ వేసాను అనమాట. ఇది నేను కొంచెం పెద్ద సైజ్ చూపిస్తున్నాను, అంటే మరీ చిన్నగా అయితే మీకు కనిపించదు అని చెప్పి. సో నేను మీకు ఇలాగా జస్ట్ ఇలా నొక్కి వదిలేసేయండి. నేను ఇంతకు ముందు చేసిన ఒక్కలు ఏంటంటే చాలా చిన్నగా ఉన్నాయి. సో నేను మీకు చూపిస్తాను, ఇదిగోండి. సో ఈ ఇలాగే ఒక్కలు చేసేసుకొని దాన్ని ఇలాగా బ్లాక్ కలర్ పెయింట్ వేసేసాను అనమాట. సో నెక్స్ట్ మనం ఈ క్లేతో చేసింది వచ్చేసి బనానాస్ కదా. బనానాస్కి కూడా మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజు క్లే తీసుకొని జస్ట్ ఇట్లా సాఫ్ట్గా రబ్ చేసుకోండి. అంటే మన క్యారెట్ లాగా ఒక సైడ్ లైక్ కొద్దిగా షార్ప్ నుంచి లైక్ మనకు అరటిపండు ఎలా ఉంటుందండి, చిన్న నుంచి పెద్దకు వస్తుంది కదా. సో అలా బనానాస్ ఇలా చేసేసుకోండి ఇలా ఒకటి. సో సో ఇది ఒక బనానా అనుకోండి. లైక్ అలాగే ఇంకొకటి కూడా తీసుకొని జస్ట్ స్టార్టింగ్లో నాకు కూడా చాలా టైం పట్టిందండి, బట్ ఎక్కువ చేసేసరికి నాకు కొంచెం అంటే ఈజీ ప్రాసెస్ని వెతుక్కున్నాను. సో అందుకని నేను మీకు అలాగే నేను ఆ ఈజీ ప్రాసెస్ చూపిస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ చేశాను కదా. సో ఎక్కువ ప్రాసెస్ ఉన్నదైతే నేను చేయలేను అని చెప్పి ఈజీ ప్రాసెస్ చేశాను అనమాట. సో బనానాస్ అయితే అయిపోయింది.
అంటే బనానాస్కి పైన మనము రెండు విడగొట్టాం కదా, కలిపి ఉండగానే చేస్తాం కదా, అలాగనమాట. సో ఇవి వచ్చేసి బనానాస్. ఇవి కూడా మనకి కోకోనట్ బాల్ ఆరే టైంకి ఇవి కూడా ఆరిపోతాయి. అప్పటి వరకు నేను ఇది పక్కన పెడుతున్నాను. ఆరిన తర్వాత వీటికి పెయింట్ వేసుకోవాలి. సో బనానాస్ అయితే ఇలాగా చూపించాను కదా నేను మీకు బనానాస్, వక్క అండ్ కోకోనట్ ఎలా చేశానో. కోకోనట్ అంటే టైం పడుతుంది అన్నాను కదా, అది లోపలిది ఆరాలి, దాని మీద కలర్ వేసిన తర్వాత పీచు పెట్టాలన్నమాట. సో ఈ లోపు నేను వన్ బై వన్ మిగతావన్నీ చూపించేస్తాను ఆ మూడు ఆరే లోపు. సో యాక్చువల్గా ఫస్ట్ ఇవన్నీ పెట్టడానికి మనకు కావాల్సింది ట్రే కదండి. సో ఇవి ట్రేస్ వచ్చేసి నేను మనకి అమెజాన్లో కూడా ఉన్నాయి. అప్పుడు నేను అమెజాన్లో కూడా తీసుకున్నాను కొన్ని. అండ్ అమెజాన్లో నాకు లింక్ అడిగారు చాలామంది, లింక్ కూడా షేర్ చేశాను. కాకపోతే అవన్నీ ఇప్పుడు లైక్ స్టాక్ లేదనుకుంటా, అందుకనే ఇప్పుడు చూపించట్లేదు అనమాట మీకు. సో ఇవి అక్కడ అమెజాన్ కాకపోయినా మన ఇంటి దగ్గరలో ఇంతకుముందు చైనా బజార్ అనేవాళ్ళు కదా, ఇప్పుడు భారత్ బజార్ అంటున్నారు. సో భారత్ బజార్లో నాకు ఒక పర్సన్ ఒక ఆయన అన్నారు, నేను తెచ్చి పెడతాను, టైం పడుతుంది మరి ఏం కదా అని. సో మీకు ఎవరికైనా కావాలంటే మీ నియరెస్ట్, ఎందుకంటే అందులోనే కదా అన్ని ఇలాంటి చిన్న చిన్నవి దొరుకుతూ ఉంటాయి. సో మీ దగ్గరలో ఉన్న షాప్కి వెళ్ళి ఒకసారి ఇలాంటివి తెప్పించండి బల్క్లో అంటే వాళ్ళే తెప్పిస్తారు. సో యాక్చువల్గా ఈ ట్రే కూడా నాకు each like sixteen rupees nineteen rupees ఎంత పడిందండి, నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు. సో ట్రే అయితే చూసారు కదా. సో ఇలా నాకు ట్రేస్ అంటే అప్పుడు ఇంకా కొన్ని మిగిలాయి అన్నమాట ఇవి. సో ఇది ట్రే. సో నెక్స్ట్ ఈ ట్రేకి ఫస్ట్ మ్యాగ్నెట్ అంటించేసుకోవచ్చు మనం. సో నేను ఆ మ్యాగ్నెట్స్ వచ్చేసి మన అమెజాన్లోనే దొరికేసాయండి నాకు. సో ఇవి వచ్చేసి మ్యాగ్నెట్స్, ఇవి కూడా కొన్ని మిగిలాయి. ఇవి వచ్చేసి మనకి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అని కొడితే అమెజాన్లో దొరుకుతాయి. సో ఇవి నేను అమెజాన్లోనే తీసుకున్నాను. సో ఇది ఫస్ట్ అంటించేసుకుందాం. నేను వీటికి స్టిక్ చేయటానికి మాత్రం ఫెవిక్విక్ యూస్ చేశాను. సో ఇదేంటంటే జస్ట్ ఒక డ్రాప్ వేస్తే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కదా, ఎందుకంటే ఇది వేయకుండా నార్మల్ గమ్ పెట్టామనుకోండి, మనం ఫ్రిడ్జ్కి పెట్టి తీసే లోపే లైక్ మ్యాగ్నెట్ ఫ్రిడ్జ్కి ఉండిపోతుంది, ట్రే వచ్చేస్తుంది అనమాట. సో అందుకని సో ఇది ఇప్పుడు ఇలాగా స్టిక్ అయిపోతుంది, జస్ట్ ఎక్కువ టైం కూడా తీసుకోదు, ఫాస్ట్గానే లైక్ అతుక్కుపోతుంది అనమాట. ఈలోపు ఇది ఆరుతుంది, ఆరేలోపు మిగతావి చూద్దాం మనం. నెక్స్ట్ వచ్చేసండి ఇది బ్లౌజ్ పీస్. యాక్చువల్గా మనం ఇంత చిన్న మినియేచర్ దాంట్లో అయితే మనం బ్లౌజ్ పీస్ అనక్కర్లేదు, దాన్ని శారీ అని చెప్పచ్చు, ఎందుకంటే బ్లౌజ్ పీస్ ఇంత ఉండదు కాబట్టి. సో అంటే దీని ప్రకారంగా అయితే అది శారీ, కాకపోతే నేను తీసుకున్నది ఏంటంటే బ్లౌజ్ పీసెస్. సో అందులో నుంచి మంచిగా ఇలా డిజైన్ ఉన్నదైతే ఇంకా లుక్ ఉంటుంది కదా అని చెప్పి, పట్టులాగా ఉంటుందని చెప్పి ఈ క్లాత్ తీసుకున్నాను. ఇది జనరల్గా బ్లౌజ్ పీసే. యాక్చువల్గా నైంటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ పీస్ ఉంటే దాన్ని ఇలా కట్ చేశాను, అన్నీ కట్ చేసి దీన్ని ఇలా జస్ట్ ఫోల్డ్ చేసి, ఇంట్లో మెషిన్ ఉంది సో మెషిన్ మీద కుట్టేశాను అనమాట. సో ఇలా జస్ట్ ఫోల్డ్ చేసి కుట్టేశాను. యాక్చువల్గా ఇది ఒక్క బ్లౌజ్ పీస్కి వచ్చేసి నాకు సెవెంటీ పీసెస్ వచ్చాయండి. అంటే సెవెంటీ ఇలాంటివి వచ్చాయి, అంటే మినియేచర్స్కి సెవెంటీ వాటికి సరిపోయింది అనమాట ఒక్క బ్లౌజ్ పీస్, నైంటీ సెంటీమీటర్స్ ఉన్న బ్లౌజ్ పీస్. సో నా దగ్గర క్లాత్ లేదు యాక్చువల్లీ, అందుకే ఉన్నది ఇప్పేసాను అనమాట స్టిచ్. సో ఇదిగోండి. సో ఇవన్నీ ఇలాగా మనం స్టిచ్ చేసేసుకొని పెట్టేసుకోవటమే. ఇవి జస్ట్ ఒక్కొక్కటి మనం అంటించేసుకుంటాము. నేనంటే ఎక్కువ చేశాను కాబట్టి నేను ఒకటేసారి టూ డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాను. ఇది ఒకటి అండ్ పర్పుల్ కలర్ ఒకటి అలా తీసుకున్నాను అనమాట. అంటే డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ప్లెయిన్ కన్నా ఇలా ఏదన్నా లైక్ డిజైన్ ఉన్నదైతే బాగుంటుంది, అంటే కొంచెం పట్టు లుక్ వస్తుంది కదా, అంటే ఒరిజినల్ పట్టు కాదులేండి, బట్ జస్ట్ ఆ షైనింగ్ అదంతా బాగుంటుంది కదా అని చెప్పి నేను ఈ క్లాత్ తీసుకున్నాను. ఇదేంటంటే తీసుకొని ఓన్లీ ఒక పావు గంట పడుతుంది లేండి కుట్టడానికి, ఎందుకంటే ఒక్కొక్కటి కుట్టాలి కదా. ఓకే, సో ఇవి వచ్చేసి మినియాచర్స్లో పెట్టడానికి సారీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఇందులో బ్యాంగిల్స్ పెట్టాను కదా, ఇవి త్రీ కలర్స్ ఉంటాయి మనకి, yellow, red and green. So ఇవి మనకి పూజా సామాగ్రి షాప్లో దొరుకుతాయి అనమాట. అంటే యాక్చువల్గా ఇవి ఏమంటారు మనకి మాలలాగా కట్టి అమ్మవారికి వేస్తారు కదా ఇంట్లో పూజ పూజలు జరిగినప్పుడు. సో నేను అందులో నుంచి ఒక ఈ మామూలుగా one nought eight one nought eight bangles ఉంటాయి అన్నమాట ఒక్కొక్క లైక్ ఒక్కొక్క బంచ్లో. సో అలా తీసుకున్నాను, ఎందుకంటే టూ టూ బ్యాంగిల్స్ పెట్టాం కదా అని. సో ఇందులో రెడ్, గ్రీన్ అండ్ ఎల్లో ఉంది. సో నేను ఏంటంటే రెడ్ అండ్ గ్రీన్ ప్రిఫర్ చేశాను, ఎందుకంటే ఎల్లో బనానా మరీ ఎక్కువగా కనిపిస్తుంది కదా ట్రేలో, అందుకని నేను డిఫరెంట్ కలర్ ఉండాలని చెప్పి ఎక్కువ రెడ్ అండ్ గ్రీనే యూజ్ చేశాను. సో ఈ బ్యాంగిల్స్ అయితే నార్మల్గా మీకు పూజా సామ పూజా సామాగ్రి షాప్లో దొరికేస్తాయండి, ఓకేనా. సో ఇవైతే మనం ఏమీ అంత కష్టపడాల్సింది ఏమి ఉండదు, జస్ట్ కొనుక్కుని వచ్చేసుకుంటే అయిపోతుంది షాప్లో నుంచి. సో ఇవి వచ్చేసి బ్యాంగిల్స్. పసుపు కుంకానికి నేను ఫస్ట్ వేరేలా ట్రై చేశానండి. ఇలా ఇంట్లో మన దగ్గర ఖాళీ కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్స్లోనే ఒక కార్నర్లో అంటే లైక్ ఒక కొంచెం ఈ కార్నర్లో ఇలా పసుపు కుంకుమ వేసి దీన్ని ఇలాగా ఇక్కడ టై చేసేస్తే ఇలా చిన్నగా బంచ్ కింద వస్తుంది కదా, అలా పసుపు సపరేట్గా కుంకుమ సపరేట్గా చేశాను అనమాట ఫస్ట్ ఒక ప టెన్ వాటికి వచ్చేటట్టు. బట్ నాకు ఎందుకో ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనిపించింది. సో ఇది ఓన్లీ జస్ట్ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇన్ కేస్ అలా కూడా ట్రై చెయ్యొచ్చు అని చెప్పడానికి. అలా మన కవర్స్ తీసుకొని అంటే జస్ట్ ఒక ఇంత పసుపు వేసేసుకొని ఇలాగా ఇక్కడ కట్ చేసేసుకుంటాం అనమాట కవర్. సో ఇది చిన్నగా ఉంటుంది కదా, ఈ చిన్నది ఒకటి పసుపుకి ఒకటి కుంకుమకి అన్నట్టుగా టై చేసేసి అవి అంటించాను. బట్ అది నాకు లెంత్ ప్రాసెస్ అనిపించి నేను ఇంక ఈ కవర్స్ అంతా యూజ్ చేయలేదు. సో అందుకు గాను నేను ఏం చేశానంటే తర్వాత నేను చెప్పాను కదా నేను చైనా బజార్ అవి తిరిగాను అని చెప్పి, సో అటు వెళ్ళినప్పుడు నాకు ఈ కీ చైన్ దొరికిందండి. నాకు ఈ కీ చైన్ ట్వెల్వ్ రూపీస్ ఎంతో పడింది. సో యాక్చువల్గా ఈ కీ చైన్లో నాకు ఇలాగా ఫైవ్ బాటిల్స్ వచ్చాయన్నమాట. సో నేను ఈ బాటిల్స్ ఏం చేశానంటే నేను వీటి నుంచి తీసేసి ఈ లోపల ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి ఇలా సమ్ ఏదో షైనింగ్ కోసం ఇచ్చారు. సో అలాంటివన్నీ తీసేస్తే ఇది బాటిల్ బుడ్డిగా ఉంది కదా, సో ఇందులో నేను హాఫ్ పసుపు హాఫ్ కుంకుమ ఫిల్ చేశాను అనమాట. సో అలా నాకు ఈజీ అయ్యింది, అందుకని ఇంకా నేను అలా చేయటం మానేసి నేను దీన్ని ఈ ఆప్షన్ చూస్ చేసుకున్నాను. ఎందుకంటే కవర్ అంటే చాలా ఎక్కువ టైం పట్టేసింది అనమాట. నేను టెన్ చేయడానికే టెన్ పసుపు టెన్ కుంకుమ చేయాలి కదా, సో నాకు అక్కడ ట్వంటీ చేయడానికే నాకు కవర్ కట్ చేసి మళ్ళీ దాని దారం చుట్టి టైం పట్టింది. అందుకని నేను ఈజీగా నేను నాకు ఈ కీచైన్ చూసాక ఐడియా వచ్చింది, సో దీన్ని అలా వాడదామని. సో ఇది చాలా ఈజీగా ఉంది కదా ప్రాసెస్, అందుకే ఇవైతే నా దగ్గర చాలా ఎక్కువ కూడా మిగిలాయి. సో ఇదిగోండి ఇలాగా, సో మనకి కనిపిస్తుంది కూడా ఈజీగా చూడండి, హాఫ్ పసుపు హాఫ్ కుంకుమ. ఇది ఓపెన్ చేస్తే ఇందులో కుంకుమ కూడా వస్తుంది చూడండి బయటికి. సో చూసారా, ఒరిజినల్ కుంకుమ. సో అలా చేశాను. కాకపోతే నేను ఇవి కొన్ని మిగిలాయి కదా, నేను తర్వాత ఇవి ఇంట్లో కూడా మనం దివాళీకి కానీ అప్పుడు కానీ పూజ చేస్తాం కదా, ఆ పూజలో కూడా నేను తాంబూలం ఇచ్చినప్పుడు అందులో ఈ పసుపు కుంకుమ బాటిల్స్ ఇవి పెట్టేస్తున్నాను. అంటే సపరేట్గా మనం పసుపు కుంకుమ కొంటాం కదా, ఇంకా అలా కొనకుండా ఇవి ఉన్నాయి కదా అని ఇవే యూస్ చేస్తున్నాను అనమాట. సో ఇవి వచ్చేసి పసుపు కుంకుమ. సో నెక్స్ట్ వచ్చేసి ఆకు ఒక్క అనమాట. సో నేను మీకైతే ఒక్కలైతే చెప్పాను కదా, నేను జస్ట్ అవి లైక్ లాస్ట్లో క్లేవి చిన్న చిన్నగా ఇలాగా బాల్స్ చేసి ఇలా జస్ట్ ప్రెస్ చేసి దానికి బ్లాక్ కలర్ వేసేసాను. అండ్ ఆకుల దగ్గరికి వచ్చేసి దీనికి కూడా నేను ఏం పెద్ద కష్టపడలేదు. యాక్చువల్గా చేద్దామని ట్రై చేశాను కానీ నాకు అది కూడా లైక్ షేప్స్ అవన్నీ చాలా టైం పడుతుంది అనమాట మనము క్లేతో చెయ్యాలంటే. అందుకని ఇంట్లో ఒక చిన్నది ఫ్లవర్ పాట్ మా అమ్మాయి నాకు కావాలి అని చెప్పి తెచ్చుకుంది, లైక్ తన స్టడీ టేబుల్ మీద పెట్టుకోవడానికి. సో నేను దాని మీద క్యూట్గా ఉంది కదా అని చెప్పి దాని లీవ్స్ అన్నీ కట్ చేసేసాను అనమాట ఇలాగా. సో ఇవన్నీ నీట్గా కట్ చేసేసి పెట్టుకున్నాను. సో జస్ట్ ఏంటంటే మనము ఈ లీఫ్ పైన ఇవి ఒకసారి ఒక్క ఉంటుంది కదా, ఇది ఒకసారి జస్ట్ ఇలా అంటించేస్తే ఇదే ఆకు ఒక్క అయిపోయింది అనమాట. చూసారా ఎంత క్యూట్గా ఉంది కదా. సో ఈ ఆకులకైతే ఏం కష్టపడక్కర్లేదు, జస్ట్ ఏంటంటే మనం వెతుక్కోవాలన్నమాట. ఇలాంటి చిన్న చిన్న ఫ్లవర్ పాట్స్ దొరుకుతాయి కదా, అవి కూడా నా దగ్గర చైనా బజార్లో దొరికేస్తాయి. లేకపోతే మాకు ఇక్కడైతే మన ఏమంటారు వెజిటేబుల్ మార్కెట్ పెడుతూ ఉంటారు కదా, లైక్ వీక్లో ఒకసారి, మాకైతే థర్స్డే పెడతారు. సో అలా అలాంటి మార్కెట్స్లో ఇలాంటివి తక్కువ రేట్కి వచ్చేస్తాయి, ఈజీగా ఉంటాయి అన్నమాట. సో ఈ లీవ్స్ మనము క్లాత్ అయినా తీసుకోవచ్చు, ఇది నాకు ప్లాస్టిక్ లీవ్స్ అనమాట. సో క్లాత్ లీవ్స్ ఉన్నా పర్వాలేదు, ఏదైనా మనకి లుక్ కోసమే. సో చూసారా ఆకు ఒక్క ఎంత క్యూట్గా ఉందో ఇలా చూస్తుంటే. సో నెక్స్ట్ వచ్చేసి క్యూట్ కరెన్సీ అనమాట. సో యాక్చువల్లీ నేను ఇది five hundred and two thousand రెండు ట్రై చేశాను. సో టూ థౌజండ్ ఏంటంటే అంత క్లియర్గా కనిపించట్లేదు, ఎందుకంటే అది లైట్ పింక్ షేడ్లో ఉంటుంది కదా. సర్లే అయినా కూడా మనకి ఇప్పుడు ఎక్కువ యూజ్ చేయట్లేదు కదా టూ థౌజండ్స్ కూడా, సో ఫైవ్ హండ్రెడ్సే పెడదామని చెప్పి నేను ఫైవ్ హండ్రెడ్స్ డిసైడ్ అయ్యాను. సో ఇది ఎలా చేశాను అని అంటే మన గూగుల్ నుంచి ఇమేజ్ ఉంటుంది కదండి, five hundred rupees front back అని చెప్పి ఇమేజ్ దొరుకుతుంది కదా. సో ఆ ఇమేజ్ తీసుకొని దాన్ని సైజ్ తగ్గించుకొని దాన్ని మల్టిపుల్ కింద పేస్ట్ చేసుకుంటాం కదా మనం, కాపీ పేస్ట్ చేసుకోవటమే. జస్ట్ ఒక షీట్ అంతా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫ్రంట్లో ఒక లైను, బ్యాక్ సైడ్లో ఒక లైను, మొత్తం అంతా కాపీ పేస్ట్ చేసేసుకొని అవి మనం కలర్ ప్రింట్అవుట్స్ తీసుకోవటమే. తీసుకున్న తర్వాత కట్ చేసి స్టిక్ చేసుకోవాలి ఫ్రంట్ బ్యాక్, ఎందుకంటే లుక్ బాగోదు కదా లేకపోతే. చూడండి, అంటే మీరు ఒకవేళ ఈ తాంబూలానికే యూజ్ చేస్తే అయితే మీకు బ్లా బ్యాక్ లేకపోయినా కూడా పర్వాలేదు. కాకపోతే నేను ఓన్లీ తాంబూలానికి కాకుండా నేను కొన్ని కరెన్సీ నోట్స్ తయారు చేశాను అనమాట. నేను మీకు అది కూడా చూపిస్తాను. సో దాని గురించి అని నేను ఇలా ఫ్రంట్ బ్యాక్ అంటించాల్సి వచ్చింది. సో చూసారా ఎంత క్లియర్, చూడడానికి ఇంత చిన్నగా ఉంది బట్ నెంబర్స్ కూడా ఎంత క్లియర్గా కనపడుతున్నాయి చూసారా, కరెన్సీ పైన ఉన్న numbers. So front back. So చూడండి ఇవన్నీ ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయి నా చేతిలో. సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే అలా చేశాను. సో నేను అన్నాను కదా కరెన్సీ నోట్స్ అని, నోట్స్ ఏంటి అని అంటే సో నా దగ్గర ఇవి అయిపోయాయి, రెండే ఉన్నాయి, అందరూ బాగుందని చెప్పి నేను యాక్చువల్లీ మా పాపలకి లైక్ మా పిల్లల హాఫ్ సారీ ఫంక్షన్లో కంత పెట్టాను కదా, సో కంతలో పెట్టాను. సో చాలామంది క్యూట్గా ఉన్నాయని తీసుకున్నారనమాట. ఈ థ్రెడ్ ఊడిపోతుంది. సో నేను ఇది ఏం చేశానంటే ఊరికే ఇలా కొన్ని కరెన్సీస్ మనం కట్ట ఉంటుంది కదా, ఫిఫ్టీ థౌజండ్ అని వన్ ల్యాక్ అని, సో అలా ఉంటుందని అలా పెట్టి పెట్టాను అనమాట కంతలో. సో చూడండి ఇవి బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్. సో దీనికి మనకి ఫ్రంట్ అండ్ బ్యాకే ఉండాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. సో అందుకని నేను ఫ్రంట్ బ్యాక్ పేస్ట్ చేసి పెట్టాను. ఇది కూడా కొంచెం పెద్ద పనే అండి, ఎందుకంటే ఫ్రంట్ బ్యాక్ పేస్ట్ చేయటము మళ్ళీ అన్నీ నీట్గా లైక్ ఎగ్జాక్ట్గా వచ్చేటట్టు కట్ చేయాలి. బట్ ఎంత ఎగ్జాక్ట్గా వచ్చి కట్ చేసినా కొంచెం అటు ఇటు అవుతుంది, బట్ అంత ఎవరు గమనించరు కదా. సో అదనమాట యాక్చువల్గా. చూసారా ఎంత బాగుందో ఫైవ్ హండ్రెడ్. సో నేను ఇది దారం చుట్టేసాను, ఇది ఎప్పుడో చుట్టాను కదా, ఇది ఊడిపోతున్నట్టుంది. సో చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. సో మనం ఇందాక అంటించింది గట్టిగా అయిపోయిందండి. సో ఇది ట్రే అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇందులో మనకు కావాల్సినవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. సో ఇప్పుడు బనానా పెయింట్ ఉంది అండ్ ఈ వక్కలు అంటే ఆల్రెడీ ఇది పెయింట్ వేసేసాను కదా, అది అది చూపించేస్తానండి. అండ్ ఈ కొబ్బరికాయలు వచ్చేసి నేను మీకు చూపిస్తాను. అంటే ఆరు ఉంటుంది, ఫస్ట్ దాని మీద బ్రౌన్ పెయింట్ వేసుకోవాలి. నేను మీకు బ్రౌన్ కలర్ వేసి చూపిస్తాను. సో ఇలా ఉంటాయన్నమాట కోకోనట్స్ యాక్చువల్గా. సో క్యూట్ క్యూట్గా. సో మనం ఫస్ట్ చేసి పెట్టుకున్న బనానాస్ అండ్ ఒక బాల్ కొబ్బరికాయ కోసం రెడీ చేసుకున్నాం కదా, ఇవి రెండు అయితే ఆరిపోయాయి. మ్యాక్సిమం మీకు ఎంతో టైం పట్టదండి ఇవి ఆరడానికి, హార్డ్లీ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా పడుతుంది అంతే, అంతకన్నా ఎక్కువ పట్టదు. సో ఫస్ట్ వచ్చేసి ఈ కొబ్బరికాయకి మనం ఫస్ట్ బ్రౌన్ వేయాలని చెప్పాను కదా. రీజన్ ఎందుకు అని అంటే బ్రౌన్ వేయడానికి అదే మనం పైన పీస్ అంటిస్తాం కదా, ఇన్ కేస్ ఎక్కడన్నా సరిగ్గా అంటుకోకపోయినా లోపల వైట్ వైట్గా కనపడకుండా ఉంటుంది. సో అందుకని అనమాట. సో నేనైతే వీటికి వేయటానికి పోస్టర్ కలర్సే వాడానండి. సో మీ ఇష్టం అది, అంటే ఏ కలర్స్ అన్నా యూజ్ చేయొచ్చు, పోస్టర్ పోస్టర్ కలర్స్ అనే కాదు. అందుకని నేను మీకు ఏ కలర్స్ యూజ్ చేశాను చూపించట్లేదు. సో మీ ఇష్టం అది.
యాక్చువల్గా ఇవన్నీ లైక్ పెయింట్ వేసేటప్పుడు ఒక చిన్నగా పట్టుకోవడానికి వాటికి చిన్న చిన్న టూల్స్ ఉంటాయి. బట్ నేను నాకు ఇదే పని కాదు కదా, సో ఆ టూల్స్ అన్నీ కొని కూడా ఎందుకులే మనీ వేస్ట్ అని చెప్పేసి నేను అవి ఏం కొనలేదు. జస్ట్ నేను ఇలాగే మేనేజ్ చేసాను. ఎందుకంటే ప్రతిసారి ఇదే పని మీద అంటే ఇటువంటి చేసే అంత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంటే అన్ని రకాల టూల్స్ కొనుక్కోవచ్చు, లైక్ పట్టుకోవడానికి, సో that చేతికి అంటుకోకుండా ఉంటుంది కలరు అలాగా. బట్ నేను అంత లైక్ కొనలేదు, ఎందుకంటే ఇది మన అంటే నేను ఒకసారి ఏదో సరదాగా పిల్లల కోసం చేసింది, కానీ నేను ఇంకా అంటే అంత ఎక్కువ దీని మీద మళ్ళీ ఇంట్రెస్ట్ చూపిస్తాను అని అయితే నాకు అనిపించలేదు. సో అదనమాట. సో మనం వేసింది అయితే ఆల్మోస్ట్ ఆరిపోయిందండి బనానా అండ్ కొబ్బరికాయకి. సో బనానా ఏంటంటే మనకి కింద పక్క లైట్గా బ్లాక్ ఉంటుంది కదా, సో జస్ట్ ఒక బ్లాక్ డాట్ పెట్టండి ఇలా కింద పక్క, జస్ట్ మనకు ఆ బనానా లుక్ వచ్చేస్తుంది అనమాట. ఓకే, అండ్ ఈ పైనది వచ్చేసి గ్రీన్ కలర్ లైట్గా లైట్గా కొంచెం ఇది లైట్ గ్రీన్ యూస్ చేసుకోవచ్చు, మన ఇష్టం. ఇంకా అది డార్క్ అన్నా యూస్ చేయొచ్చు, లైట్ అన్నా. సో నేనైతే నా దగ్గర ఉన్న ఉన్నవే యూస్ చేస్తున్నాను కాబట్టి నేను డార్క్ యూస్ చేశాను. సో ఇది వచ్చేసి బనానా లుక్. ఫైనల్గా మనకి ఇంకా కొబ్బరికాయ ఒకటే ఉందండి చేయటానికి. సో కొబ్బరికాయకి కావాల్సిన పీసు మాత్రం మన కొబ్బరికాయలకి ముచ్చుకుంటుంది చూసారా, ముచ్చుకు దగ్గర తీసుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట. అంటే లెంత్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. సో తర్వాత తీసుకున్న తర్వాత దాన్ని ఇలా మామూలుగా ఇలా మనకి ఇలా అతుక్కుపోయి అతుక్కుపోయి ఉంటుంది కదా, ఇట్లా ఇలా పలసగా ఎంత పలసగా వీలవుతే అంత పలసగా ఇలా తీసుకోండి. దీనికి గాను నేను మామూలు ఫెవికాలే యూజ్ చేశాను. సో ఇలా మనం చేసుకున్న క్లే బాల్ ఉంది కదండి, ఆ క్లే బాల్ పైన జస్ట్ ఇలా మనం కొంచెం గమ్ అప్లై చేస్తున్నాం అంతే. ఇలా పెట్టి జస్ట్ ఇలా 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 రబ్ చేయండి. సో అది గమ్ బాగా అంటుకుంటుంది. సో చూసారా అంటుకుంది కదా. ఇప్పుడు ఇది రెండు టూ మినిట్స్ ఆరిన తర్వాత మనం ఆ షేప్ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ ఇలా బాగా గట్టిగా నొక్కి ఇలా ఇలా రబ్ చేయండి. ఒక టూ మినిట్స్లో ఆరిపోతుంది ఫెవికాల్. సో చూసారా, సో మనకి ఎటువంటి షేప్ ఉంటుందో తెలుసు కదా జనరల్గా, అలా షేప్ కట్ చేసుకోండి, సరిపోతుంది, కొబ్బరికాయ అయిపోతుంది.
సో ఇదండి కొబ్బరికాయ రెడీ. ఇంకా కొద్దిగా వెట్గా ఉంది, ఒక టూ మినిట్స్ అయితే మనకు ఆరిపోతుంది. ఒకసారి ఆరిపోయిన తర్వాత మనం ట్రేలో పెట్టేసుకోవచ్చు అనమాట. సో నేను ఈరోజు కొంచెం పెద్ద సైజ్ చేశాను, యాక్చువల్గా దానికన్నా ముందు చేసినవన్నీ కొంచెం చిన్నవి అనమాట. సో ఇవి అనమాట నేను చూపించినవి అన్నీ. అండ్ బనానా కూడా ఆల్రెడీ అయిపోయింది కాబట్టి బనానా కూడా ఇది. సో దీన్ని మన ఇష్టం వచ్చినట్టుగా పెట్టి అంటించేసుకోవచ్చు. సో నేను అది అంటించి చూపిస్తాను. అంటించేసుకోవటమే ఫెవిక్విక్ తోటి. సో చూసారు కదండి వీడియో. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇంకా ఎవరైనా Manthena's Mastini సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Bye.